హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈ కనిపించే అమ్మాయి మా బంధువుల అమ్మాయి. ఈ అమ్మాయి పేరు వచ్చేసి రమణి. ఈరోజు ఈ అమ్మాయి అయితే చనిపోవటం జరిగింది. గుంటూరు ఆటో నగర్లో గత కొద్ది రోజులు బట్టి తలదిండ్ల కంపెనీలో పనిచేస్తూ ఉండేది. ఈరోజు అనుకోకుండా చనిపోవటం అయితే జరిగింది. ఆ అమ్మాయి ఉన్న మెల్లో సున్నీయే ఆ మిషన్లో చుట్టుకొని చనిపోవటం అయితే జరిగింది. మరి ఆ అమ్మాయికి ఇద్దరు పిల్లలు. తన పిల్లలు ఎక్కడా కూడా ఇబ్బంది పడకుండా అన్నీ కూడా సమృద్ధిగా జరుపుకోవాలని పొట్టచేత పట్టుకొని పనికెళ్ళిన క్రమంలో మరి ఇలా జరిగింది. ఆ మిషన్లో చూడండి, ఎక్కడా కూడా సేఫ్టీగా జల్లెళ్ళు కానీ ఏమి లేవు. ఈరోజు ఆ అమ్మాయి చనిపోవటానికి ఈ మిషన్లు కారణమైపోయినాయి. మరి అదే కొంచెమన్నా సేఫ్టీగా ఉంటే అంత జరగకుండా ఉండేదేమో. సో ఈరోజు ఒకవైపు అత్తామామలు, ఒకవైపు తల్లిదండ్రులు ఎంత ఆవేదన పడుతున్నారంటే వాళ్ళకి మళ్ళీ మనం తిరిగి బిడ్డని అయితే ఇవ్వలేము. కానీ మరి ఆ కంపెనీ అని చేసిన పనికి ఈరోజు అందరూ కూడా బాధపడాల్సి వస్తుంది. ఆ అమ్మాయికి ఆత్మశాంతి చేకూరాలని ప్రతి ఒక్కరు కూడా ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. చిన్న వయసులో పొట్ట చేత పట్టుకొని పనికి వెళ్తే ఇలా జరిగింది. సో పనికి వెళ్ళేటప్పుడు ఒక్క క్షణం ఆలోచించండి, మనం వెళ్ళిన చోట పనికి అన్ని సేఫ్టీగా ఉన్నాయా లేదా, మరి మనకు అన్నీ కూడా అనుకూలంగా ఉన్నాయా లేదా అని ఆలోచించి ఒక పని చేసేటప్పుడు ఆలోచించండి. జెంట్స్ అయినా లేడీస్ అయినా ఎవరైనా సరే మన ఆవేశంలో మన ఆలోచనలో వెళ్తూ ఉంటాం. వెళ్ళిన క్రమంలో అన్నీ కూడా కొద్దిగా పరిశీలించి చూసుకొని జాగ్రత్తగా. ఇదే నా విన్నపం మీ అందరికీ తెలియపరుస్తూ జరుగుతూ ఉంది. ఫ్రెండ్స్, ఈ ఫోటోలో కనిపించాను మా మామయ్య గారు, పేరు ఖమ్మంపాటి సాల్మాన్ గారు. మా మామయ్య గారు కుమార్తె అనమాట, చనిపోయింది. ఒక్క క్షణం ఆలోచించండి ఫ్రెండ్స్. ఈరోజు కుటుంబం అంతా కూడా తలడిల్లిపోతూ ఉంది. మరి అమ్మాయి పని చేసుకొని పిల్లల్ని హ్యాపీగా బతికించుకోవాలన్న క్రమంలో పనికి వెళ్తే ఇలా జరిగింది. ఈరోజు చనిపోయిన తర్వాత అమ్మాయి తలకాడ కూర్చొని ఏడుస్తున్నాడు చూడండి, వాళ్ళ భర్త గారు బోయపాటి వెంకటేషు. మరి చనిపోయిన తర్వాత ఎంత ఆవేదన పడుతున్నాడో చూడండి. అదే బతికున్నప్పుడు, అమ్మా నువ్వు పనికి వెళ్ళొద్దు, నువ్వు ఇద్దరు పిల్లల్ని పెట్టుకుని ఇంట్లో కూర్చో, నేను వాళ్ళ బాగోగులు చూసుకుంటాను, మీరు హ్యాపీగా ఉండండి అని చెప్పేసి కష్టపడి పనిచేస్తే ఈరోజు ఈ పరిస్థితి వచ్చేది కాదు. అతను మరి ఈరోజు ఎంత ఆవేదన పడుతున్నాడంటే ఒక్కసారి ఆలోచించండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కూడా.
తలకాయ అంటే తలకాయ ఇటే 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 పెట్టు. తలకాయ ఇటు అటు తిప్పు, అటు తిప్పు పెట్టుకోండి. తలకాయ ఇటు తిరగండి. తలకాయ ఇటు.
జాగ్రత్త జాగ్రత్త. అరే ఓర సపోర్ట్ చేసుకోరా.
ముందు కాకుండా ఉండేవాడు, మహిమ తేజస్సులో ఉండేవాడు. కనుక ఎప్పుడైతే వాళ్ళు చేశారో, పాపం చేశారో, ఆదాము హవ్వలను బట్టి దేవుడు అప్పుడు ఏమన్నాడంటే అని మా ఆది కాండంలో మనం చూడొచ్చు. కనుక క్రీస్తునాథ్ ప్రియమైనది.
నీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసునామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి.
ఒక్క నిమిషం నానా నానా.